పేరు కురువ పల్లయ్య, బీఆర్ఎస్వి రాష్ట్ర నాయకులు, జోగులాంబ గద్వాల జిల్లా. మరి నిన్న జరిగిన మున్సిపాలిటీ ఎన్నికల్లో రేవంత్ రెడ్డి సర్కార్కి మరి ప్రజలు స్వచ్ఛందంగా కర్రు కాల్చి వాత పెట్టినారు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి మోసపూరితమైన హామీలు నెరవేర్చినందుకు మరి వారు ఇచ్చిన వాగ్దానాలను మరి నిట్టనిలుగా ప్రజల్ని ముంచుతూ మరి చేస్తున్న అరాచక పాలన, వాళ్ళ ప్రజాపాలనకు చరమగీతం పాడినటువంటి ప్రజలకు మరి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఈ రాష్ట్రంలో చూస్తున్నాం మున్సిపాలిటీ ఎన్నికలలో మరి ఎక్కడ చూసినా కూడా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు కేసీఆర్ గారి నాయకత్వంలో మరి పెద్ద ఎత్తున కూడా రాష్ట్రంలో మరి మున్సిపాలిటీ సభ్యులు కౌన్సిలర్లు గెలవడం జరిగింది. మరి ఈరోజు రాష్ట్రంలో ప్రజలు తెలిసిపోయింది స్పష్టంగా కేసీఆర్ గారి వైపే ఉన్నారు. కేసీఆర్ గారు అయితేనే ఈ రాష్ట్రాన్ని కాపాడేది, కేసీఆర్ గారు అయితేనే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చెందించేది అనేటువంటి మరి దూరదృష్టితో ఇవాళ ప్రజలందరూ కూడా మరి కేసీఆర్ గారి నాయకత్వాన్ని స్పష్టంగా కోరుకుంటున్నారని మున్సిపాలిటీ ఎన్నికల్లో తేటతెల్లం అయిపోయింది. ఇకనైనా ఇప్పుడు ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఏవైతే ఆరు గ్యారెంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చినాయో వాటిని అమలు చేసే దిశగా ప్రయత్నిస్తే మరి బాగుంటుంది, ప్రజలు కూడా మేలు జరుగుతుంది. మరి వాటి దిశగా ప్రయత్నించాలని ఇవాళ ప్రజలే స్పష్టంగా తీర్పిచ్చినారో చూస్తూ ఉన్నాం. ఇవాళ రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఏ మున్సిపాలిటీలో చూసినా కూడా బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు మరి పోటాపోటీగా ఉన్నది. జనరల్గా అధికార పార్టీకే పట్టం కడతారు మామూలుగా ప్రజలైతే, కానీ ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఇవాళ కేసీఆర్ గారిని పోగొట్టుకున్నామనే ఒక బాధతో ప్రజలందరూ కూడా మళ్ళీ కేసీఆర్ గారిని తెచ్చుకోవాలనే ఒక ఉద్దేశంతో మరి మున్సిపాలిటీ ఎన్నికలలో మరి భారీ ఎత్తున మరి కారు గుర్తుకి ఓట్లు వేయడం జరిగింది. మరి మా జోగులాంబ గద్వాల జిల్లాలో కూడా మరి నాలుగు ఎంపీ నాలుగు మున్సిపాలిటీలలో మరి ఇవాళ రెండు మున్సిపాలిటీలు మా బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకున్నది. మరి సంపూర్ణంగా మెజార్టీ వచ్చింది. మరి చూస్తున్నాం. అందుకోసమనే ప్రజలందరూ కూడా నీవు ఇచ్చిన ఏవైతే మో హామీలు ఉన్నాయో వాటిని ఎవరు నమ్మలేదు, వాటికి మంగళం మాడినారు. ఇప్పటికైనా కన్ను తెరిచి ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వము, రేవంత్ రెడ్డి సర్కారు మరి ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. చూస్తున్నాం రెండున్నర సంవత్సరాలు అయింది, అంటే ఇరవై ఆరు నెలల కాలంలో మరి ఏ ఒక్క హామీ కూడా ఇంప్లిమెంటేషన్ చేయలేదు. మరి ఒక్క హామీ కూడా ఇంప్లిమెంట్ చేయకుండా ఇవాళ ప్రజలందరినీ కూడా మభ్యపెట్టే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి రేపు పొద్దున స్థానిక సంస్థలు, రేపు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో కూడా ఇంకా భారీ ఎత్తున కూడా ఇంకా కాంగ్రెస్ని పారదోలే విధంగా ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. మరి చూస్తున్నాము ఇవాళ ప్రజలకు కానీ ఇవాళ రైతులకు కానీ అన్ని మోసాలే. ఏవైతే మో హామీలు ఇచ్చినారో ఆరు గ్యారంటీలని ఒక్క గ్యారంటీ కూడా ఇంప్లిమెంటేషన్ లేదు. ఇవాళ మహిళలకు మహిళా భృతి అని రెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పినారు మహాలక్ష్మి కింద, ఒక్కటి కూడా ఇవ్వలేదు ఇంతవరకు. మరి అదేవిధంగా పెన్షన్లు పెంచుతామని చెప్పినారు, వాటిని పెంచలేదు. అదేవిధంగా కళ్యాణ లక్ష్మి షాది ముబారక్తో పాటు తులం బంగారు ఇస్తామన్నారు, అది లేదు. రైతు భరోసా ఇప్పటికే రెండు సార్లు ఎగ్గొట్టినారు. ఇట్లా ఈ రకంగా అన్ని గ్యారంటీలకు పంగనామాలు పెట్టి మరి ఇవాళ ఊరేగుతున్న రేవంత్ రెడ్డి సర్కార్కి ప్రజలు గుణపాఠం చెప్పినారు. మరి అదేవిధంగా ఇవాళ చూస్తున్నాము విద్యార్థులను అయితే గాలికి వదిలేసినారు, నిరుద్యోగులను గాలికి వదిలేసినారు. ఇవాళ వచ్చిన సంవత్సరంలోపు రెండు లక్షల ఉద్యోగాలు వేస్తామని అబద్ధపు <coughs> మాటలు చెప్పి ఇవాళ పదివేల ఉద్యోగాలు కూడా మరి భర్తీ చేయనటువంటి దుర్మార్గమైన ప్రభుత్వం. మరి అందుకోసమని ఇవాళ మున్సిపాలిటీలో ఉన్నటువంటి యువత కానీ, ఉద్యోగులు, నిరుద్యోగులు కానీ, విద్యార్థులు కానీ మరి స్వచ్ఛందంగా కేసీఆర్ గారి వైపే ఉన్నారని మరి ఇవాళ తెలిసిపోయింది. కాబట్టి ఇంకా కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తు లేదు ఈ రాష్ట్రంలో. వచ్చేది బీఆర్ఎస్ పార్టీ, చేసేది <coughs> బీఆర్ఎస్ పార్టీ అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.